చూసారు కదండి మన చికెను ఎంత అద్భుతంగా ఉందో, అలా పర్ఫెక్ట్గా ఉడికింది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. బ్యాచిలర్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ మెథడ్ అని చెప్పొచ్చు ఈ కుక్కర్లో వండుకోవటం. మీకు ఇప్పుడు నేను ముక్క ఎలా ఉడికిందో చూపిస్తాను. చూసారు కదండి ముక్క ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, రుచిగా ఉంటుంది, అంత కమ్మగా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ ఒకసారి ఖచ్చితంగా నేను చేసిన మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Nagaveni Telugu videosకి స్వాగతం. ఈరోజు చికెన్ కర్రీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. అర కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను కుక్కర్లో చేసే స్టైల్ చూపిస్తున్నాను. మనకు చికెన్ కావాల్సిన ఐటెం చూసేద్దామండి. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే దాంట్లోకి 2 గ్రేవీ కోసం 2 పెద్ద టమోటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ టేస్ట్కి సరిపోయేంత. ఇందులోకి నేను మసాలా వచ్చేసి ధనియాల పొడి, కొంచెం ఒక కొబ్బరి ముక్క అండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఒక వెల్లుల్లి, ఇలాచీ 2 లవంగాలు, కొంచెం చెక్కండి. నేను గరం మసాలా చాలా తక్కువగా వాడతాను. ఇది జాపత్రి, అందుకోసం నేను కొంచెమే వేస్తున్నాను. కారం. ఈ మసాలాలన్నీ మిక్సీ పట్టుకునేటప్పుడే దాంట్లో కొంచెం ఎండు కరివేపాకు కానీ పచ్చి కరివేపాకు కానీ ఉంటే ఈ కర్రీ చాలా రుచి వస్తుంది. ఇవి మసాలా ఐటమ్స్. మళ్ళీ ఒకసారి ఈ చికెన్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం చూసేయండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. గ్యాస్ వెలిగించుకున్నాను. చికెన్కి సరిపడే అంత ఆయిల్. ముందుగా చికెన్ వేసేస్తున్నాను. అలాగే టమోటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొంచెం కర్రీకి సరిపడే పసుపు, కొంచెం సాల్ట్ అండి. మనం డ్రై మసాలా పొడిలో ఆల్రెడీ వెల్లుల్లి ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ అండి. ఇది అర కేజీ చికెనే కాబట్టి ఈ 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది.
ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు అలాగా పచ్చి వాసన పోయేలా ఉంచుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. లేదంటే లేదా ఆంతను కుక్కర్ పెట్టేసుకోవచ్చండి. నేను కారం యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఒక్క నిమిషము 2 నిమిషాలు అలాగా చికెన్లోని మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవటమేనండి. ఇందులో వాటర్ ఏమి అవసరం లేదు. గ్రేవీగా కావాలి అనుకుంటే, కొంచెం చారులా ఉంటే ఇష్టపడతాం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని మీరు కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. లేదు అనుకుంటే ఈ టమోటాలో ఉన్న వాటరే సరిపోతాయండి. చికెన్లోను టమోటాలోను చూసారు కదా, మీకు వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ తోటి చికెన్ చక్కగా ఉడికిపో కావాలి అనుకుంటే మీరు పోసి విజిల్ పెట్టేసుకోండి. నేను విజిల్ పెట్టేస్తున్నాను. ఇలా మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవటమేనండి. వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకేనండి, మనకి విజిల్ అంతా పోయింది. ఇప్పుడు చికెన్ ఎలా ఉందో చూద్దాం. చూసారు ఎలా కలర్ఫుల్గా ఉందో. ఇందులో మనం ఇంకా డ్రై మసాలా ఏమి వేయలేదండి. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ చికెన్ పెట్టేసుకుంటున్నానండి. లేదా మీరు ముందే ఈ చికెన్ మసాలా పొడి, డ్రై పొడి కూడా కొట్టి పెట్టుకొని మొత్తం కలిపేసి విజిల్ పెట్టేసుకోండి. అలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న డ్రై మసాలా పొడి వేసుకుంటున్నాను తగినంత. ఒక్కసారి కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికితే సరిపోయిద్దండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. చిన్న మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా చాలా కమ్మగా ఉంటుంది చికెన్ అయితే. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. చూసారు కదండి చికెన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కలిపేసి వేసుకొని మనం విజిల్ కుక్కర్ పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎంతో అద్భుతంగా ఉండే చికెన్ కర్రీ చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి ముక్క అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. విజిల్ పెట్టేసాం కదా, మీరు 4-5 విజిల్స్ కంపల్సరీ పెట్టుకోవాలండి. నీచు వాసన లేకుండా చాలా అద్భుతంగా ఉంటుంది.
చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. బ్యాచిలర్స్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ మెథడ్ అని చెప్పొచ్చు ఈ కుక్కర్లో వండుకోవటం. మీకు ఇప్పుడు నేను ముక్క ఎలా ఉడికిందో చూపిస్తాను. చూసారు కదండి ముక్క ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. మీరందరూ ఒకసారి ఖచ్చితంగా నేను చేసిన మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.